ఇక పూరి జిల్లాలుండే మైక్రో ఆర్టిస్టు ఈశ్వరరావు ఐదు అంగుళాల ఎత్తు, రెండున్నర అంగుళాల ఎడల్పున్న గణేష్ మండపంతో పాటు ఒక అంగుళం ఎత్తున్న గణేష్ విగ్రహాన్ని తయారు చేసి వీటిని బాటిల్లో పెట్టిండు. దీన్ని తయారు చేయనీకి ఐస్ క్రీం పుల్లలు, సిల్వర్ పేపర్లు, అరటి చెట్ల వేర్లను వాడిండట. గివే కాదు, అనంతపురం జిల్లా గుంతకల్లుల గణపతిని వెండితోని తయారు చేసి పూజలు చేస్తున్నారు భక్తులు. నూట పదిహేను కిలోల ఎండితోని తయారు చేసిన గీ గణపతికి ఇరవై ఏడేళ్లకేంచి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఇక వినాయక చవితి పేరు మీద విగ్రహదాత ఇంట్లో పూజలు చేసి పల్లకి మీద గణపతిని ఊరేగింపు చేస్తున్నారు. గిట్లా ఎండితోని తయారు చేసి ప్రత్యేక పూజలు అందుకున్న గీ గణపతి విగ్రహాన్ని లిమ్కా బుక్ ఆఫ్ రికార్డుల గుడెక్కిచ్చిండ్రట. గివే కాదుల్లా, చాలా మంది గిట్లనే పర్యావరణానికి హాని కలగకుండా ఎకో ఫ్రెండ్లీ ఎరైటీ విగ్రహాలను తయారు చేసి పూజలు చేస్తున్నారు. పబ్లిక్ కు మనం కూడా కెమికల్స్, రంగులతో తయారు చేసిన విగ్రహాల జోలి కోకుండా పర్యావరణాన్ని కాపాడే మట్టి విగ్రహాలకు పూజలు చేద్దాం. ఏమంటారుల్లా?